Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన SV Home Foods బార్లీ పిండితో వచ్చేసానండి. ఈ బార్లీ పిండిని నేను ప్యాక్ చేసుకుంటూ ఎలా తయారు చేయాలో చెప్తానండి. ఈలోపు మీరేం చేయాలి? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బార్లీ పిండిలో నేను ఎటువంటి పిండిలను మిక్స్ చేయలేదండి. ఇది కేవలం బార్లీ పిండి మాత్రమే. ఈ పిండితో జావ చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. నేను ఈ బార్లీ పిండిని మరీ మెత్తగా కాకుండా జస్ట్ కొంచెం రవ్వలా ఉండేలాగా గ్రైండ్ చేశానండి. ఈ పిండితో జావ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గ్లాసు వాటర్ని బాగా మరిగించుకుని అందులో ఒక స్పూన్ బార్లీ పిండిని నార్మల్ వాటర్లో మిక్స్ చేసుకుని ఆ మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఒక పొంగు రానిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ జావా బాగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ పెరుగుని మిక్స్ చేసుకుని తాగాలి. ఈ బార్లీ పిండితో చేసిన జావా మన శరీరానికి బాగా చలవ చేస్తుందండి. ఈ SV Home Foods వారి బార్లీ పిండి మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఈ బార్లీ పిండితో చేసిన జావని చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఏ వయసు వారన్నా తాగొచ్చండి. ఇంకా మన SV Home Foodsలో మంచి మంచి హెల్తీ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అవన్నీ నేను మీకు ముందు ముందు వీడియోలో పెడతాను. కాబట్టి మన ఛానల్ని ఎవరు మిస్ కాకుండా ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Me Visalakshi.